Hi friends, welcome to our channel. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అయితే మనమైతే ఇప్పుడు ప్రస్తుతం మినుము చేలో అయితే ఉన్నాము. ఈ మినుము పొలంలో మంచిగా మినుము పొలం మంచిగా ఎదగాలన్నా, అదేవిధంగా పురుగు నుంచి దోమ నుంచి మన పొలం మంచిగా ఉండాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మీకు చూ చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్గా చెప్తాను. అయితే చూడండి, అతను చేస్తున్న విధంగా మన పొలం అయితే పాయలు పాయలుగా అయితే తీసుకోవాలి. ఇలా ఎందుకు తీసుకోవాలంటే, ఇలా తీసుకోవడం వల్ల మన మొక్కలకి బయట నుండి గాలి వెళ్ళి లోపల మొక్కలకి గాలి తగిలి మొక్క ఎదగడానికి, అలాగే మొక్కలు పూత రావడానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ మొక్కలకు దోమ అనేది పడకుండా అయితే మంచిగా ఉంటుంది. కాబట్టి ఆ మినుము పొలంలో ఎంత మనకు కుదిరినన్ని పాయలు కానీ తీసుకున్నట్టయితే, దగ్గర దగ్గరగా గాలాడే విధంగా ఇదిగో ఈ విధంగా తీసుకున్నట్లయితే మనం దోమ నుండి మన పొలాన్ని మనం మంచిగా జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా అయితే మినుము తోట వేసిన వాళ్ళు మినుము కానీ పెసర కానీ ఏదైనా సరే ఈ విధంగా అయితే పాయలు తీసుకోండి. ఫ్రెండ్స్, నేను పెట్టిన వీడియోస్ మన ఫార్మింగ్కి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా చూడండి. చూసి మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా మరిన్ని వీడియోస్ నేను చెప్పడానికి మరిన్ని వీడియోస్ చేస్తాను. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి, నేను మీకు తప్పనిసరిగా వీడియోస్ అయితే చెప్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఒక ఎకరా అయితే మినుము తోటనైతే వేసాం మేము. ఆ ఎకరా మినుము తోటను ఇప్పుడైతే పాయలు పాయలుగా తీసాము. చూడండి ఫ్రెండ్స్, చివరి వరకు మళ్ళీ ఏ విధంగా తీస్తారు.